నమస్తే, STATE NEWS TELUGU. Telangana పోరాట యోధులని మరిచిపోతున్నటువంటి జాతీయ రాజకీయ పార్టీలు, పాలక వర్గాలు, ప్రధాన పార్టీలు. ఉదాహరణ తిప్పన సిద్ధులు గారు, ప్రొఫెసర్ భద్రాచలం. ఆయన ఎంతో కసిగా నూనుగు మీసాల నుంచే ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో చేరి మదన్ మోహన్ గారు మాజీ మంత్రి, మాజీ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారితో కలిసి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ రోజుల్లోనే 4 నెలలు పీడీ యాక్ట్లో సెంట్రల్ జైలు సెల్లో ఉన్నాడు. ఆ సెంట్రల్ జైలు సెల్లో కూడా మాజీ నక్సలైట్ కేజీ సత్యమూర్తి గారు లాంటి ఉన్న సెల్లో ఉన్నాడు. ఎంతో కసితోని తను ఉద్యమంలో పాల్గొంటున్నటువంటి తరుణంలో మరి అనూహ్య రీతిలో నీరుగారిపోయి కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా మారిపోయి చెన్నారెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం, తిప్పన సిద్ధులు గారికి కొద్ది గొప్ప చెన్నారెడ్డి మీద కోపం రావటం, ఎన్నో పరిణామాలు జరిగాయి. అటు నమ్ముకున్న పార్టీ ఆయనకి ఏమి చేయకపోవటం, ఏదో ఒక డిపార్ట్మెంట్లో ఎస్ఐ పోస్ట్ ఇస్తానని చెప్పి ఆయన యొక్క కోపాన్ని ఆర్చేద్దామని చూశారు. కానీ చెన్నారెడ్డి గారు ఇచ్చిన ఆఫర్ని సిద్ధులు గారు ఏమాత్రం పట్టించుకోకుండా ప్రత్యేకమైన తెలంగాణ ఉద్యమాన్ని కసిగా పెట్టుకొని అదేవిధంగా పోరాటాన్ని కొనసాగిద్దామనుకున్నాడు. ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళాడు. ప్రత్యేక కాకతీయ తెలంగాణ యూనివర్సిటీని తీసుకురావడంలో ముఖ్య పాత్ర వహించాడు. అలాంటి ఉద్యమకారుడు మన తిప్పన సిద్ధులు ప్రొఫెసర్ భద్రాచలం వారితోని అసలు ఏం జరిగింది, తెలంగాణ ఉద్యమ చరిత్ర గురించి మనం ఒక్కసారి అవగాహన చేసుకుందాం. సార్ నమస్తే అండి సిద్ధులు గారు, మాకు ఒక 10 నిమిషాలు టైం ఇస్తారా? మీ యొక్క ఉద్యమ చరిత్ర ఏ విధంగా కొనసాగింది, మీరు ఎందుకు మిమ్మల్ని గత ప్రభుత్వం కానివ్వండి, మరి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ గారు కూడా మిమ్మల్ని నిర్లక్ష్యం చేయటం, మరి ఇప్పుడు మాకేం అర్థం కావట్లేదు. మీరు అంత ఉద్యమకారులు, కసిగా ఉద్యమం చేసిన వాళ్ళని ఈ రెండు ప్రభుత్వాలు దూరంగా పెట్టడానికి కారణం ఏంటి? మీ మీద ప్రత్యేకంగా పోలీస్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏమన్నా మీకు వ్యతిరేకంగా ఉన్నాయా? అసలు దీనిపైన మీరు ఏమన్నా నిరాశ చెందుతున్నారా? ఇప్పుడు పాలక వర్గం రాజకీయేతరంగా అందరినీ కూడా ఇన్వైట్ చేస్తుంది. బహుజన సమాజ్ పార్టీ లాంటి అధినేత ఆయన తెలంగాణ ఉద్యమంలో లేకపోయినప్పటికి కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి కూడా ఆఫర్ ఇచ్చింది. ఎంతో బ్రాడ్ మైండ్తో ఆర్ఎస్పి గారు కూడా సున్నితంగా తిరస్కరించారు. మరి మీలాంటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని కసిగా ఉన్నటువంటి 80 సంవత్సరాల్లో మీరు ఉన్నారు. మరి మీకు ఏమి ఆఫర్ ఇవ్వకపోవడం మీకు బాధగా అనిపించట్లేదా? దయచేసి మీరు నాలుగు మాటలు చెప్తారని ఆశిస్తున్నాం. Thank you సిద్ధులు గారు, మాకు టైం ఇచ్చినందుకు.
దానికల్లా ఒకటే కారణం, డబ్బులు లేక మొత్తం మనుషులకు గుర్తింపు లేకుండా ఉండడం అయితే ఉందో చాలా బాధాకరమైన విషయం నాది.
సార్,
కానీ డబ్బులే కనుక ఉండి రాజకీయ నాయకులందరినీ కూర్చోబెట్టి వాళ్ళకు రాత్రింబగళ్ళు పార్టీలు ఇచ్చుకుంటూ వాళ్ళ ఎంబడి కనుక నేను ఉండగలిగితే అప్పుడు నేను ఒక నాయకునిగా వాళ్ళు గుర్తింపు పొందుదురేమో. కానీ మనం అంత డబ్బు పెట్టి రాజకీయపు కొనుక్కోవాల్సినంత అవసరం నాకు లేదు.
మీరు ఇప్పుడు రాజకీయ పరిస్థితి గురించి వివరిస్తున్నారు. నేను అప్పటి రాజకీయ పరిస్థితి గురించి, అప్పుడే మీరు ఒక రాజకీయ కసితో 2 సంవత్సరాలు పీడీ యాక్ట్తో జైల్లో ఉన్న వ్యక్తిని.
అయితే ఇక్కడ కొద్ది ఒక్క మార్పు తర్వాత అక్కడ మదన్ మోహన్, మోహన్ కాదు, మదన్ మోహన్
ఓకే ఓకే, 4 నెలలు సార్,
మొదట్లో మంత్రివర్గం.
మొదట్లో
ఈ రెండు సరి చేయాలి అవి.
నేను సరిచేస్తాను. నా ప్రశ్న ఏంటంటే ఆ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు మిమ్మల్ని. సరే, ఇప్పుడున్న కల్చర్ పక్క పెడదాం. మీరు ఏదైతే కల్చర్ అన్నారో ఆ కల్చర్ని పక్క పెడదాం.
చెప్పండి.
అప్పుడున్న కల్చర్లో ఎంతోమంది బలిదానం అయ్యారు. మరి మీలాంటి వాళ్ళు వెళ్ళారు. మీకు చిన్న పోస్ట్, ఒక ఎస్ఐ పోస్ట్ ఇస్తున్న ఆఫర్ చేసి మిమ్మల్ని ఏదో మీ నోరు మూయిద్దాం అనుకున్నారు. అది నిజమే కదా?
అది 100% అది నిజం. అప్పుడు జడ్పీ చైర్మన్ దగ్గర ఉండే యొక్క టెలిఫోన్కు నన్ను పిలిపించి మాట్లాడిచ్చాడు బ్రహ్మానంద రెడ్డి.
Sir sir
మాట్లాడిస్తే నేను ప్రజల కోసం, ఈ తెలంగాణలో ఉండే యొక్క బీదవాళ్ళ కోసం, రైతుల కోసం, విద్యార్థుల కోసం, ఉద్యోగాలు లేక, నీళ్లు లేక, తాగటానికి మంచినీళ్ళు లేక, అవును కదా, చాలా దీనావస్థలో ఉంది. ఏ ఉద్యోగమైనా సరే సెక్రటరియట్లో కానివ్వండి, ఉద్యోగస్తులు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు కావాలంటే ఎక్కువగా ఇంగ్లీషు తదితరమైన వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఆంధ్ర నుంచి వచ్చేసి లేదా ఇతర స్టేట్ల నుంచి వచ్చేసి వాళ్ళు పొందుతూ ఉండేవాళ్ళు. ఇక్కడ తెలంగాణలో అటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ లేకపోవడం, తదితరమైన పరిస్థితులలో ఈ యొక్క వ్యవస్థ తెలంగాణ ప్రజలకు చాలా అన్యాయం జరుగుతున్నదనే యొక్క కసితో, తెలంగాణ కావాలనే యొక్క ఉద్దేశంతో ముందుకు పడతాను తప్ప నేను ఈ ఎస్ఐ పోస్టులకు కానీ మీరు చూపించే యొక్క ఆఫర్లకు కానీ నేను రాదలుచుకోలేదని చెప్పేసి ఆనాడే చెప్పాను నేను.
సార్, మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాను.
చెప్పండి.
ఆ టైంలో అంత ఉద్యమం చేసిన మీరు ఉద్యమం చల్లారిపోయి ప్రభుత్వంలో ఇందిరాగాంధీతో మిలాఖత్ అయ్యి, అంటే ఎందుకంటే మిలాఖత్ అనే ఒక భయంకరమైన వర్డ్ వాడుతున్నాను. ఎందుకంటే చెన్నారెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చిన తర్వాత మీరేమన్నా విమర్శించారా చెన్నారెడ్డిని?
మిలాఖత్ తప్పులేదు. మిలాఖత్ నేను చెన్నారెడ్డికి పూర్తిగా వ్యతిరేకం చేశాను.
అది అందుకనే మీకు ఓకే.
కారణం ఏంటంటే 369 మంది పోలీసు అంటే బ్రహ్మానందరెడ్డి పోలీసు వాళ్ళ చేత కాల్చి చంపించాడు యువకులను.
సార్. సార్.
ఒక సంవత్సరం 6 నెలల దాకా పాఠశాలలు కానీ, కాలేజెస్ కానీ, యూనివర్సిటీలు కానీ తాళాలు వేసుకున్నారు. ఎవ్వరు కూడా తలుపు తెరవటానికి వీల్లేదు, చదువు చదవటానికి వీల్లేదు. ఇదేదో సాధించి తీరుదామని చెప్పేసి ఉద్దేశంతో మేమందరం ముందుకొచ్చాం. అయితే అటువంటి పరిస్థితిని పూర్తిగా తలదన్ని తెలవకుండా కాంగ్రెస్లో మొత్తం విలీనం చేసి తర్వాత తెలంగాణ ఇస్తానన్నది ఇందిరాగాంధీ గారు. అంచేత తెలంగాణ వస్తుంది మనకు స్టేటు, మీరందరూ కాలేజీకి పోండి అని చెప్పేసి ఎప్పుడైతే అన్నాడో అప్పుడు నాకు పూర్తిగా బాధ కలిగింది. ఆ బాధతో చెన్నారెడ్డికి పూర్తిగా వ్యతిరేకం చేశాను. అది కూడా టౌన్ హాలు హన్మకొండలో. దానికి సాక్షులు ఆనాడు ఉండే యొక్క హైగ్రావాచారి ఆ యొక్క చెన్నారెడ్డిని పట్టుకుని బయటికి తీసుకెళ్ళాడు. మదన్ మోహన్ నన్ను పట్టుకొని నన్ను కూడా బయటికి తీసుకెళ్ళి ఇటుపక్క తీసుకెళ్ళాడు. అంచేత ఆ విధంగా వ్యతిరేకం చేసిన పెద్ద మనిషిని, ఆ యొక్క పెద్ద మనిషికి వ్యతిరేకం చేసింది నేను మాత్రమే ఆనాటి రోజులలో.
అప్పుడు మీరు కొంత అధికారానికి దూరం అయ్యారు.
కరెక్టే.
అయితే ఇప్పుడు కేసీఆర్ గారు శాంతియుత యుద్ధం చేస్తున్న తరుణంలో మీరు కూడా హుషారుగా వచ్చారు. భద్రాచలం అనేది ఒక అసలు ఉభయ ఖమ్మం జిల్లా అనేదే ఆంధ్ర కల్చర్ ఉన్నటువంటి కల్చర్. మీరు ఒక 10 మందితోని ఎంతో నామోషి పడ్డా, ఎన్నో కామెంట్లు చేసినా ఈ ఆంధ్ర కల్చర్లో కూడా తెలంగాణ జెండా ఎత్తినటువంటి ఒకే ఒక వ్యక్తి తిప్పన సిద్ధులు గారు.
అవును.
కానీ ఉద్యమం చివరిలో కూడా కేసీఆర్ గారు కాంగ్రెస్లోకి విలీనం చేస్తాను అని ఒప్పుకున్నాడని చెప్పి కేటీఆర్ గారు నిన్నగాక మొన్న ప్రెస్ మీట్లో అన్నారు. కానీ చాలా తెలివిగా ఎంతో తెలంగాణ ఉండాల్సిందే, తెలంగాణ రాజ్యం ఉండాల్సిందే, తెలంగాణ అభివృద్ధి చెందాలంటే రాజ్యాధికారం మన చేతిలో ఉండాలనుకున్నాడు. ఆ రోజు మీరు చెన్నారెడ్డితో ఎట్లా ఫైట్ చేశాడో కేసీఆర్ గారు కూడా కాంగ్రెస్తో ఫైట్ చేశాడు. మరి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ మీ మీద పోలేదా? మిమ్మల్ని ఎందుకు హత్తుకోలేకపోయారు? అసలు మీరెందుకు దూరం అయ్యారు?
నేను దూరం కావడం కోసమే లేదు. నేను తెలంగాణ అంటేనే నాకు ప్రాణం. అరికాల నుంచి నెత్తి దాకా నాకు తెలంగాణ బ్లడ్ తెలంగాణ కోసం ఉరుకులేస్తుంటుంది. అటువంటి పరిస్థితులలో ఎన్నోసార్లు సీఎం అయిన తర్వాత కేసీఆర్ గారు యొక్క పరిచయ ఇది మన కలిసి మాట్లాడదామనే ఉద్దేశం కనుక పోతే ఏనాడు కూడా ఇంటర్వ్యూ దొరకలేదు. 10 సంవత్సరాలు వెయిట్ చేశాను. అయితే మధ్యవర్తులైన నా స్నేహితులు ఆనాటి రోజుల్లో 8వ తరగతి 10వ తరగతి చదువుతున్న వాళ్ళు, నేను బిఏలో ఉన్నప్పుడు వినోద్ గారు, ఇది ఈ యొక్క ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ చేసిన వినోద్ గారు, తర్వాత స్పీకర్గా చేసిన మధుసూదనాచారి గారు, తర్వాత పోతే ఐఏఎస్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్న రమణాచారి గారు, మరి వీళ్ళ తర్వాత వి ప్రకాష్ గారు, ఒక చైర్మన్ పదవి పొందిన వి ప్రకాష్ గారు, తర్వాత పోతే వీళ్ళంతా కూడా, తర్వాత శ్రీనివాసరెడ్డి ఆఫీస్ సెక్రటరీగా ఉండి ఎమ్మెల్సీ పొందిన శ్రీనివాసరెడ్డి గారు, మరి వీళ్ళందరి దగ్గరికి పోయేసి బతిలాడాను, సార్ మీరు కనీసం ఒక్కసారైనా చెప్పండి నా జీవిత చరిత్రను ఆయనకి, లేదా నన్ను తీసుకెళ్ళండి నేను మాట్లాడతానని. తీసుకెళ్తాం, చూపెడతాం, మాట్లాడతాం, తప్పకుండా చేస్తాం, నీకు రావాల్సిందే, నువ్వు తప్ప ఇంకెవరు లేరు, అసలు తెలంగాణలో ఎవరు లేరు, అందరూ కూడా నీతో పాటు ఉన్న వాళ్ళందరూ చచ్చిపోయారు, నీతో పాటు ఉన్న వాళ్ళల్లో మల్లికార్జున్ కానివ్వండి, శ్రీధర్ రెడ్డి కానివ్వండి, జయప్ర మన యొక్క జలీల్ పాషా కానివ్వండి, లేకపోయినట్లయితే ఇంకా నాతో పాటు మదన్ మోహన్ కానివ్వండి, లేకపోయినట్లయితే ఇంకా అతని పేరేంటి ఆషిం కానివ్వండి, లేకపోతే సదాలక్ష్మి గారు కానివ్వండి, తర్వాత ఇంకా వీళ్ళందరూ కూడా ఎవరెవరైతే టి పురుషోత్తరావు, మరి వీళ్ళందరూ కూడా దూరం ఉన్నారు, చనిపోయారు చాలామంది.
Sir sir
దీంట్లో ఎవ్వరు కూడా ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు 8వ తరగతి 10వ తరగతి మాత్రమే ఉండేది. మరి అటువంటి వాళ్ళు కూడా నా గురించి తెలుసు మొత్తం. ఎక్కడ ఏ ఎన్నికల్లో కూడా నేను ఓడిపోలేదు. ఒకే ఒకసారి 72లో పురుషోత్తరావు గారు, తర్వాత వి సత్యం మన ఏది బద్రివిశాల్ పిట్టి, తర్వాత పోతే ఇది ఉత్తరప్రదేశ్ గవర్నర్ చేసిన సత్యనారాయణ రెడ్డి గారు, వీళ్ళందరం కలిసి ఒక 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 అసోసియేషన్ పెట్టుకొని పోటీ Telangana పెట్టుకొని రెండాకుల గుర్తు మీద మనం చేద్దాము, వీళ్ళు కాంగ్రెస్లో కలిచారు మనం కలవద్దు అనే ఉద్దేశంతో మేమందరం కూడా పోటీ చేశాం.
sir
అందరం ఓడిపోయాం. ఒక్క పురుషోత్తరావు గారు మాత్రం ఆ రెండాకుల గుర్తుతో గెలిచాడు. అయినా పర్వాలేదు, తెలంగాణ కోసం పోటీ చేశామే తప్ప మేమేదో ఎన్నికలలో గెలిస్తే సీఎం కావాలి, మంత్రి పదవి కావాలి అని కాదు. తెలంగాణ ప్రజలకు ఇంకా తెలంగాణ మీదనే ఉంది దృష్టి. కానీ మీరు ఎప్పుడైతే కాంగ్రెస్లో చేరారో, మీరు పదవుల కోసం చేరారో, మీరు తప్పు చేశారనే ఉద్దేశంతో, వాళ్ళను అనిపించాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఈ విధంగా కట్టకట్టాం. సరే, ఏది ఏమైనా వాళ్ళు మోసం చేశారు నా స్నేహితులు నన్ను. నా స్నేహితులు అంటానికే వీల్లేదు, వాళ్ళు రాజకీయ నాయకులు అందాం, అటువంటి పదవులలో ఉన్న వాళ్ళు వీళ్ళంతా కూడా సీఎం గారి దగ్గర తీసుకెళ్తామని చెప్పేసి 10 సంవత్సరాలు నన్ను తిప్పారు.
sir.
దగ్గర దాదాపు నా కారుకు పెట్రోల్కే ఖర్చు దగ్గర దగ్గర 23, 20 లక్షలు, 25 లక్షల దాకా ఖర్చు పెట్టాను నేను.
ఏ సీఎం గారు అండి?
ఎవరికి నేను ఇవ్వలేదు.
ఏ ఏ ఏ సీఎం గారి దగ్గరికి?
పెట్రోల్ నా కాడికి అయ్యా
ఏ సీఎం గారి దగ్గరికి?
కేసీఆర్ దగ్గరికి.
కేసీఆర్ గారు గద్దరికే ఇవ్వలేదు.
ఎవరికి ఇవ్వలేదనేది తర్వాత విషయం, నాకు అనవసరం అది.
హ్మ్.
ఆ విషయం మాత్రమే నేను చెప్తున్నాను. వీళ్ళు తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్ళకపోవడం అనేది బాధాకరమైన విషయం.
మీరు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు పాలక వర్గాలనేది రాజకీయాలకి అతీతంగా ఉన్నటువంటి ఒక పాలక వర్గం. మన ఎన్నికల వరకి రాజకీయం. ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి కావచ్చు, భట్టు గారు కావచ్చు, ఇంకో శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు. వాళ్ళు ఇప్పుడు ప్రజల మనిషి, ప్రజల మంత్రులు. కాంగ్రెస్ మంత్రులు కాదు. కనీసం వాళ్ళ దగ్గరకైనా మీరు ప్రయత్నం చేశారా? ఇప్పుడు ఎందుకంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పాలిటిక్స్ ఇది.
మీరు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట్లాడుతున్నారా?
మీరు టీఆర్ఎస్ పార్టీ అయ్యుండొచ్చు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో అనే విషయాన్ని మాట్లాడుతున్నారా మీరు?
కాదండి. నేను ఇప్పుడున్నటువంటి పాలక వర్గము అది
ఇప్పుడున్న పాలకవర్గం సంగతి మాట్లాడుతున్నారు.
ఇప్పుడున్న పాలక వర్గం ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పాలిటిక్స్ సిద్ధులు గారిని గౌరవించవలసిన అవసరం ఉన్నది అంటున్నా. మీరు ఎప్పుడన్నా కనీస ప్రయత్నం మీ ఫ్రెండ్స్ చేశారా?
ఎవరు ఏది చేసినా మాత్రం
ఎందుకంటే కేవలం ఏ ఉద్యమాలు చేయకుండా కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆఫర్ ఇచ్చారు. సిద్ధులు గారు లాంటి వాళ్ళకి ఆ మెంబర్ ఇవ్వటము, వాళ్ళకి తప్పకుండా గౌరవం దొరుకుతుంది. కానీ మీరు వాళ్ళ దాకా వెళ్ళలేకపోతున్నారు అనేది నా ఉద్దేశం.
అయితే దీన్ని గుర్తించిన వాడు ఒక ప్రొఫెసర్ కోదండరామ్ మాత్రమే.
ఓకే. కంగ్రాచ్యులేషన్స్ అండి.
అదే thank you sir.
ఆ!
Kodandaram గారు నన్ను గుర్తించి దగ్గర తీశాడు.
ఆ! ఓకే.
మిత్రులు గారు, మీరు తప్పకుండా మీకు ఏదో పదవి ఇప్పియాలి, మీరు ఒక్కరే ఉన్నారు ఆనాటి రోజులలో వ్యక్తులు.
అవునండి.
2001 నుంచి 2014 వరకు మనందరం కలిసి చేసిన వాళ్ళమే.
అవును.
అంచేత 1969 నుంచి మాత్రం మీరు మాత్రమే ఉన్నారు. అంచేత మీకు ఏదో ఒక పదవి తప్పకుండా రావాలండి, దాని గురించి మనం ప్రయత్నం చేద్దామని చెప్పేసి అనగానే నేను అతని దగ్గరికే వెళ్ళాను. అతను గుర్తింపు చేశాడు. ఇప్పుడు ఆ విధంగానే ఆయనతోనే సరే ఒక మంచి ప్రేమతో రమ్మన్నాడు కాబట్టి ఆయన దగ్గర ఉండగలిగాను.
ఓకే. Thank you. Congratulations. మీరు కాంగ్రెస్ గవర్నమెంట్, చెన్నారెడ్డి గవర్నమెంట్‌లో ఎట్లా చికాకు పడ్డారో, టీఆర్ఎస్ గవర్నమెంట్‌లో కూడా కోదండరామిరెడ్డి గారు చికాకు పడ్డాడు. ఆయనకి ఆ చికాకు తెలుసు కాబట్టి మిమ్మల్ని గుర్తించగలిగాడు. మీకు తప్పకుండా కోదండరామిరెడ్డి గారి యొక్క బలం చేకూరుతుంది.
అది జరిగింది.
అట్లనే పాలక వర్గాలు కూడా ఇంటెలిజెన్సీ ద్వారా మీ యొక్క తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని గ్రహిస్తారని ఆశిద్దాం సార్. ఇంకొకటి, మీరు ఒక పత్రిక, ఒక బుక్ ఒకటి బుక్లెట్ ప్రచురించారు.
Thank you. నా జీవిత చరిత్ర ఒకటి ప్రచురించాను.
ఓకే. ఓకే.
తర్వాత పంతులైన ఉద్దేశంతో
జీవిత చరిత్ర పుస్తకాన్ని మీరు ఎక్కువగా ప్రోపగాండా చేయలేకపోతున్నారు ఎందుకు?
<laughs> ప్రొపగండ చేయడం అంటే సార్ ఏం చేయాలో నాకు అర్థం కాకుండానే ఉన్నాను.
సార్.
ఏం చేయాలో అర్థం కాకుండానే ఉన్నాను. అయితే దీన్ని వి ప్రకాష్ గారు మాత్రం తన పుస్తకంలో, తెలంగాణ పుస్తకంలో ఇంక్లూడ్ చేశాడు.
Sir sir sir
Telangana చరిత్ర అని చెప్పి ఒకటి రాశాడు, ఓ 1000 పేజీల పుస్తకం ఒకటి.
ప్రకాష్ గారు.
దాంట్లో ప్రకాష్ గారు, వి ప్రకాష్ గారు మాత్రం 4-5 చోట్ల నా గురించి రాయడం జరిగింది.
ఐడియా ఉంది సార్. Sir sir.
దాని తర్వాత అది పోకుండా, అదే కాకుండా కొన్ని విషయాలు ఏవైతున్నాయో కొంతమంది
Sir.
ప్రొఫెసర్లు కొన్ని ఏది telangana స్టేషన్లో వీళ్ళు వీళ్ళు పాల్గొన్నారని చెప్తూ కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు పొలిటికల్ సైన్స్ సెకండ్ ఇయర్ HDLC వాళ్ళకి పెట్టారు.
దాంట్లో
దాంట్లో ఒక పేరు చూసుకోగలిగాను.
అదే సార్, అదే సార్.
దాని తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్కి 2 ప్రశ్నలు ఎక్కడో నా పేరు కూడా ఇంక్లూడ్ చేశారు. సరే, ఏది చేసినా సార్ తృప్తిగా మాత్రం లేదు. కారణం ఏంటంటే ఇంకా సేవ చేయాలనే తత్వం, ఇంకా ఏదో ఒకటి చేయాలి telangana ప్రజలకు, telangana విద్యార్థులకు.
లేదండి, మీ మీ
ఒక్క విషయం మాత్రం గుర్తు చేస్తున్నాను రవి గారు,
సార్.
1972లో రిజిస్ట్రేషన్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఎట్లా ఇంతమంది ఆత్మతృప్తి ఎట్లా కలుగుతుంది, ఎందుకోసం చేశాం మనం అంత విద్యార్థి నాయకులం, యువకులం అనే ఒక ఆలోచనతో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ దగ్గరికి పోవాలనే ఒక తపన కేకే గారు, నేను, తర్వాత పోతే ఇంకా కొద్దిమంది అంటే వీరన్న, ఇంకా కొద్దిమంది ఎస్సీ ఎస్టీలలో కూడా కొద్దిమంది కలుపుకొని అందరం కలిసి ఢిల్లీ పోయాం.
Sir sir.
Delhi పోయిన తర్వాత ఇందిరాగాంధీ గారు వార్ రూమ్లో కూర్చోబెట్టారు మమ్మల్ని ఐదుగురిని. అందరితో మా అన్ని స్టేట్ల వాళ్ళతో ఫోటోలు దిగి మాట్లాడిన తర్వాత వార్ రూమ్లోకి వచ్చారు మేడం. వచ్చిన తర్వాత చెప్పండి ఇప్పుడు telangana విషయంలో మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా అక్కడ అని చెప్పేసుకుంటూ మాట్లాడింది. వెంటనే నేను కల్పించుకున్నాను. కల్పించుకుని మేడం, మనం telangana చాలామంది విద్యార్థులు కానీ, తర్వాత 1.5 ఇయర్ ఎడ్యుకేషన్ పోగొట్టుకున్నాం మేము, చాలామంది యువకులు చనిపోయారు, దాని ఫలితంగా ఏమీ లేకపోవడం వల్ల చాలా బాధగా ఉంది మేడం.
Sir sir sir.
మాకు ఒకే ఒక యూనివర్సిటీ ఉంది, మొత్తం 9 జిల్లాలు, ఆనాటి 9 జిల్లాలను ప్లస్ హైదరాబాద్ కూడా కలిపి మాకు యూనివర్సిటీ ఒకటి ఇవ్వండి, కాకతీయ యూనివర్సిటీ కావాలి మేడం అన్నాను. అయితే వెంటనే ఆమె వైబీ చౌహాన్ ఫైనాన్స్ మినిస్టర్ ఉంటే చెప్పేసింది.
Sir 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 sir.
చెప్పేసి అక్కడికి పోండి మీరు, అక్కడ పోయిన తర్వాత మీకు శాంక్షన్ అవుతుంది అన్నది. అక్కడ పోయిన తర్వాత ఆయన వైబీ చౌహాన్ గారు ఎవరు వరంగల్ అతను అని మొన్న మాట్లాడాడు మా అందరి ముందే. అప్పుడు నేనే సార్ అని చెప్పేసి అన్నాను. అన్న తర్వాత ఏంటి మీకు మీ యొక్క కోరిక ఏంటంటే మాకు కాకతీయ యూనివర్సిటీ కావాలండి, లేకపోయినట్లయితే చాలా ప్రమాదంగా ఉంది, విద్యార్థులు చదువుకోవాలంటే హైదరాబాద్ దాకా వచ్చేసి యూనివర్సిటీ చదువులు చదవాలంటే చాలా కష్టంగా ఉంటుంది బీద వాళ్లకు, అంచేత మా విద్యార్థులకు ఇంకొక యూనివర్సిటీ పెట్టండి అని చెప్పా.
Sir sir.
Sir sir
మరి ఈ విషయాన్ని స్పెషల్ ఆఫీసర్ని వేయడం, తర్వాత పోతే మనకు 1977లో కాకతీయ యూనివర్సిటీ రావడం, అంతకుముందు పీజీ సెంటర్ పెట్టడం, పీజీ సెంటర్ ఇది కాకతీయ, ఇది ఉస్మానియా ద్వారా పీజీ సెంటర్ నడుస్తూ ఉన్నది, కాకతీయ యూనివర్సిటీ రావడం జరిగింది. మరి దీన్ని ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా ఇందిరాగాంధీతో మాట్లాడారా?
sir sir
ఇంతమంది చచ్చిపోయారు, మాకు కాకతీయ యూనివర్సిటీ కావాలని. మరి తెలంగాణ గురించి సిద్ధులు గారు ఎందుకు మాట్లాడాలి అని అంటే, ఆనాటి బాధలు, మా బీద వాళ్ళ యొక్క బాధలు, బీద విద్యార్థుల యొక్క బాధలు చదువుకోవాలనే ఉద్దేశంతో ఉండే ఉద్దేశంతో మేము చెప్పాను తప్ప మరొకటేం కాదు.
అదే కసి.
అయితే దీన్ని ఇప్పుడు ఈనాడు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు నేను అన్న విధాన్ని ఏదుందో ఇందిరాగాంధీ దగ్గర, అందులో ఒకడు కేకే, బహుశా కేకే చెప్తాడని నేను అనుకోను, అవును కదా. ఇంకొక మిత్రుడు కూడా ఉన్నాడు, కావాలంటే ఆ మిత్రుడితో నేను అనిపించగలిగే యొక్క శక్తి ఉంది నాకు. ఇది
సార్ సార్ ఇప్పుడు విత్ your permission మీరు రాసినటువంటి తిప్పన సిద్ధులు గారి చరిత్రని మేము పబ్లిష్ చేసుకోవచ్చా విత్ your permission?
సార్ 100% చేసుకోవచ్చు, 100% చేసుకోవచ్చు. కారణం ఏంటంటే ఇది బీద విద్యార్థులకు చాలా అవసరమైంది.
Sir మీ పర్మిషన్ కావాలి, ఎందుకంటే ఇక్కడ అది పుస్తకం కాబట్టి మీ పర్మిషన్ కావాలి.
ఎందుకోసం పోరాటం చేశాను? ఒక
మీరు పర్మిషన్ ఇస్తారంటే మేము మూడు రోజులు కంటిన్యూగా చేస్తాము.
తప్పకుండా సార్, ఒక కూలివాడిగా
అది రేపు ఎల్లుండి ఆ పుస్తకం నా దగ్గరకు వస్తుంది. మేము మీ పర్మిషన్తో, ఎందుకంటే ప్రజాస్వామికబద్ధంగా వేయాలి, మీ దగ్గర ఏదో థెఫ్ట్ చేసినట్టు కాకుండా నేను మీ పర్మిషన్, ఇదే రికార్డు, ఇదే సాక్ష్యం అవుతుంది నాకు,
తప్పకుండా సార్, తప్పకుండా చేయండి. బీద విద్యార్థులకు అందేటట్టు చేయండి, బీద విద్యార్థులకు అందేటట్టు చేయండి.
ఇదే నాకు సాక్ష్యం అవుతుంది, మళ్ళీ నాకు వేరే పర్మిషన్ అక్కర్లేదు. ఓకేనా?
ఏ అక్కరే లేదు, ఏది అక్కర్లేదు, అవును కదా. 100% బీద విద్యార్థులు దీన్ని చదవాలి.
అయితే మేము అనుకునేది అంటే, మేమే కాదు కొంతమంది వేరే వాళ్ళు కూడా అనుకునేది ఏంటంటే, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ యూనియన్, ఇప్పుడు ఉన్న పాలక వర్గాలు, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం నేను అనట్లేదు, పాలక వర్గాలే అంటున్నా, మీకు సముచితమైన స్థానం ఇస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం సార్. Thank you. మీకు రావాలి, మీకు వచ్చిన రోజే తెలంగాణ మనకి అది ఒక సాధకం అవుతుంది అనేది మేము
Thank you. మీరు thank you, thank you గారు,
అనుకుంటున్నాం. అయితే మళ్ళొక్కసారి విత్ your permission మీ జీవిత చరిత్రని మీరు రాసిన పుస్తకాన్ని పబ్లిష్ చేస్తాము, దానికి ఓకే కదా?
thank you sir. తప్పకుండా, తప్పకుండా సార్, తప్పకుండా 100% మీకు నేను పర్మిషన్ ఇస్తున్నాను.
అది నాకు అది కావాలి, పర్మిషన్ ఇస్తున్నాము అనండి.
పర్మిషన్ అక్కర్లేదు. బీదవాడి యొక్క చరిత్ర 10 మంది కలిసి చదివి వాళ్ళు బాగుపడాలంటే పర్మిషన్ కాదు, వారి యొక్క స్టేజ్ మీద నిలబెట్టాల్సిన అవసరం కూడా ఉంటుంది మీకు.
లేదు, కొంతమంది అది హైలైట్ అయిన తర్వాత లేదా నేను చెప్పలేదు, నేను అయ్యలేదు.
అసలు ఆ సమస్య నా జీవితంలో అసలు ఆ సమస్య లేదు. ఈ బాడీ, ఈ బ్లడ్, ఈ ఆలోచన ఇదంతా కూడా బీద వాళ్ళకి అంకితమే. ఇప్పటికీ నేను
ఇక ఓకే, మీ దగ్గరకు వచ్చి కరపత్రాలు తీసుకోవటం, మీ దగ్గర పెన్ను పేపర్ పెట్టి ఆ పర్మిషన్ తీసుకోండి. ఇదే మాకు రికార్డెడ్గా ఉంచుకుని మేము ప్రచురిస్తామండి.
Thank you, thank you Ravi గారు.
Thank you, thank you. మీరు కూడా ఒక చక్కని పోస్ట్లో ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మీ అందరి ఆశీర్వచనం ప్లస్ భగవంతుడి యొక్క ఆశీర్వచనం కూడా కావాలి.
Thank you sir. మళ్ళీ ఎపిసోడ్ ఉందండి, అదే మళ్ళీ ఇదే మళ్ళీ ఎపిసోడ్ ఉంది.
ఓకే
ఏ పోస్ట్ కావాలి, ఏ పోస్ట్ ప్రభుత్వం ఇవ్వబోతున్నది అనే దాని మీద మనం చర్చ పెట్టాల్సిందే. Thank you. మీరు వాల్యుబుల్ టైం మాకు ఇచ్చారు.
ఓకే ఓకే.
అందులో ఈ వయసులో మీరు రెస్ట్ తీసుకోవాల్సిన వయసులో నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాను. అయినప్పటికీ తెలంగాణ కోసం మీరు ఇంకా కసి మీలో ఉంది. ఏ అర్ధరాత్రి లేపినా కానీ లేచేటట్టే ఉన్నారు మీరు. <laughs> మీలో ఇంకా చైతన్యం ఉంది. శ్రీశ్రీ గారు అన్నట్లు కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, మేము యువకులైనా వృద్ధులే మేము.
నేను వృద్ధుడైనా యువకుణ్ణి. కారణం ఏంటంటే తెలంగాణ కోసం యువకుడు.
యువకులే, మీరు వృద్ధులైనా యువకులే. Thank you sir, me valuable time మాకు ఇచ్చినందుకు thank you very much.